సార్, మీరు సీఏ కదా సార్, చార్టెడ్ అకౌంటెంట్ కదా సార్. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు Nirmala Sitharaman గారికి మొన్న రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే సెప్టెంబర్లో వచ్చిన ఏదైతే వరదల కారణం వల్ల సో ఆంధ్ర రాష్ట్రం పైన తాత్కాలికంగా 1% GST పెంచమని చంద్రబాబు నాయుడు గారు Nirmala Sitharaman గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఈ 1% GST పెంచడం వల్ల ఆంధ్ర రాష్ట్రానికి ఖజానా ఏమైనా నిండిద్దా సార్?
<laughs> మనకి
అంటే ఇప్పుడు అక్కడ ఇప్పుడు అంటే వరద వచ్చింది కృష్ణా విజయవాడ పరిసర ప్రాంతాల్లో, ఆ వరద వచ్చినందుకు కూడా మేమే పైపెచ్చి మేమే మనీ పే చేయాలనేది అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నేను అంటుంది 1% పెంచడం ఇవన్నీ పక్క తీయమన్నాడు సార్. GST బకాయిలు రాష్ట్రానికి ఎంత ఉన్నాయో అవి ఒకసారి రిలీజ్ చేసి ఇమ్మనండి చాలు, మనకి దేహి అనే పరిస్థితి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ అసెంబ్లీ కంక్లూజన్ అప్పుడు 68,000 కోట్లు GST బకాయిలు రాష్ట్రానికి ఉన్నాయని చెప్పారు. మరి ఇప్పుడు నేను బడ్జెట్లో ఎంత ప్రవేశపెట్టారో నేను ఇంకోసారి క్రాస్ చెక్ చేయాలి ఆ ఫిగర్.
సో మా క్వశ్చన్ అదే సార్. ఇప్పుడు విజయవాడ వచ్చి ఎంత వరద బాధిత ప్రాంతం ఎంత ఇబ్బంది పడ్డారో మనం చూసాం కదా. పైపిచ్చి వాళ్ళే 1% GST. ఇప్పుడు GST వల్ల చాలా మంది I mean MSMC వాళ్ళు చాలా మంది నష్టపోయారని చెప్పొచ్చు. వాళ్ళు ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నారు. ఈ సిచ్యువేషన్స్లో మళ్ళీ ఇంకో 1% GST యాడ్ ఆన్ అయితే వాళ్ళు కొంచెం బర్డెన్ అవుతుందా? బట్ అవుతుంది ఆబ్వియస్లీ, ఖచ్చితంగా అవుతుంది.
అవ్వకేమవుతుందండి
అదే మరి రాష్ట్రం బాగుపడిద్దా ఆ 1%తో?
ఇప్పుడు? రీరూటింగ్ అంటారు దాన్ని.
ఓకే.
ఎలా అంటే ప్రజలే వాళ్ళకి పెట్టుబడిదారులు. ప్రజాస్వామ్యంలో ప్రజాప్రభుత్వాలు అంటే అవేమి ఆకాశం నుంచి దిగి రాలేదు. మనం ఎడ్డిమాలోకాల్లో కూర్చుంటే వాళ్ళు చేసే విన్యాసాలు ఇలాగే ఉంటాయి. ఇప్పుడు 59,000 కోట్ల అప్పులు తీసుకొచ్చారు ఇవాళ దాకా, ఏం చేశారు చెప్పమానండి. రెండోది, ఈ GST బకాయిలు గతంలో ఎన్ని ఉన్నాయో 68,000 కోట్లు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసిన తర్వాత ఇదే బడ్జెట్ పెట్టారు. నేను ఆ ఫిగర్ ఇంకోసారి క్రాస్ చెక్ చేస్తాను. ఈ రోజుకి ఎంత బకాయిలు ఉన్నాయో చెప్పమానండి. అవి వస్తే కదా రాష్ట్ర ఫంక్షనింగ్ ముందుకెళ్తుంది. ఒకప్పుడు ఏముండేది, సెంట్రల్ ట్యాక్స్ ఉండేది, సేల్స్ ట్యాక్స్ మన దగ్గర ఉండేది. అన్నీ రాష్ట్ర ప్రభుత్వం కలెక్ట్ చేసి సెంట్రల్ గవర్నమెంట్కి ఇవ్వాల్సిన ట్యాక్సెస్ పే చేసేవారు. ఇప్పుడు రివర్స్ ఏం చేశారు, మొత్తం ఎత్తుకెళ్ళిపోయి అట్నుంచి తిరిగి ఇచ్చే కార్యక్రమాలు వాళ్ళు ఇవ్వట్లే. ఎందుకంటే వాళ్ళ ప్రయారిటైజేషన్స్ ఎక్కువ ఉంటున్నాయి. ఏ రాష్ట్రానికి జనాభా ప్రాతిపదిక మీద ఆ రాష్ట్రాలకి, ఉత్తరాదిలో ఉన్న రాష్ట్రాలకి ఇచ్చుకుంటూ పోతున్నారు. మనం ఏం పాపం చేసాం? సో అంచేత ఇక్కడ వీళ్ళు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇష్టారాజ్యంగా 1% GST పెంచేస్తే బర్డెన్ ఎవరికి? కామన్ మ్యాన్కే.
అవును.
మీరు అన్నట్టు ఎంఎస్ఎంఈ యూనిట్లు ఆల్రెడీ కుదేనే ఉన్నాయి, వాడికి ఇంకా GST భారం పెడితే వాడు ముడి సరుకు మీద ఆల్రెడీ GST pay చేసుకుని తెచ్చుకుంటున్నాడు. వాడు అమ్మిన దాని మీద కూడా ప్రజల మీద భారం పడుతుంటే ఓవరాల్గా వాళ్ళకి ఏం సాధిస్తున్నాం మనం? అంటే ప్రజల్నే బలిపశువులు చేయడానికి వీళ్ళ విన్యాసాల కోసం మనకి ట్యాక్సెస్ పే చేసుకుంటూ కూర్చోవాలా? విద్యుత్ బకాయిలు ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుంచి వసూలు చేయవలసిన డబ్బులు వసూలు చేయకుండా విద్యుత్ ఛార్జీలు ట్రోప్ ఛార్జెస్ అని వేసేస్తుంటే అని అంటుంది. మనకు రావాల్సినవి సక్రమైన మార్గంలో తెచ్చుకోవడం మానేసి మనకెందుకు రావట్లేదన్న దాని మీద మాట్లాడకుండా ఒక ప్రభుత్వం. అందుకే కదా మీకు కస్టోడియన్స్గా దేనికి కూర్చోబెడతారండి?
ఇప్పుడు నేను వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు ఇవ్వాలంటే రోజు ఇక్కడ సెక్రటరీ ముందు రేవంత్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి నేను ధర్నా చేయడానికి లేను కదా, మేం కాదు కదా. మా ప్రజాప్రతినిధులుగా మీరు ఉన్నప్పుడు మీరు నెగోసియేషన్స్తోనో డెలిగేషన్స్తోనో మీకున్న కోఆర్డినేషన్స్తోనో తెచ్చుకోవాలి డబ్బులు. వాళ్ళు ఇవ్వట్లేదట, మీరు ఈ నెలకి ఎక్స్ట్రా డబ్బులు పే చేయండి, రాష్ట్ర ఖజానా కుషామతకు ఉంటుందంటే ఇది భారం ఎవరికే ఇస్తున్నారు మీరు?
అవును సార్.
ఇది గమనించండి, ప్రజలు గమనించవలసిన విషయాలు ఇవి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.